అందరికీ నమస్కారం. గ్రామ సర్పంచులు సగౌరవంగా తలెత్తుకునే రోజు వచ్చింది. ఎంతో ఆనందంగా మూడు రంగుల జెండా ఎగరవేసే సమయం వచ్చింది. ఎందుకు అంటారా? ఏ ఇంతకాలం ఆనందంగా గౌరవంగా జెండా ఎగరవేయలేదు అంటారా? ఆగస్టు పదిహేనుకి జనవరి ఇరవై ఆరుకి చేశారు. పంచాయతీ ఆఫీస్ ముందు జెండా ఎగరేశారు. జాతీయ గీతం ఆలపించారు. స్వీట్లు పంచిపెట్టారు. వచ్చిన వాళ్ళకి కాఫీ టీలు ఇప్పించారు. కానీ ఆ జెండా పండుగకు అయిన ఖర్చు కోసం ప్రభుత్వం ఎంత ఇచ్చేదో తెలుసా? వంద రూపాయలు. పెద్ద పంచాయతీ అయితే రెండు వందల యాభై రూపాయలు అంతే. ఇదేమిటి మరి ఇంత తక్కువ అని మాత్రం ఆశ్చర్యపోవద్దు. ముప్పై నాలుగు సంవత్సరాల కిందట నిర్ణయించిన మొత్తాలని ఈ ఏడాది జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే వరకు ఇస్తూ వచ్చారు. స్వాతంత్ర దినోత్సవానికి రిపబ్లిక్ డేకి అయ్యే ఖర్చుల కోసం ఎంతో కొంత సర్పంచుల జోబు నుంచో అప్పో సొప్పో చేసి కానిచ్చేవారు. అయితే సర్పంచులు సగౌరవంగా జెండా ఎగరవేసేలాగా రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మైనర్ పంచాయతీలకు పదివేల రూపాయలు, మేజర్ పంచాయతీలకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తున్నట్లు ప్రభుత్వం జీవో ఇచ్చింది. గ్రామాల గురించి, గ్రామాల బాగోగుల గురించి నిరంతరం ఆలోచించే నాయకుడు ఉంటే మార్పులు ఎంత సానుకూలంగా మొదలవుతాయనడానికి ఇదొక మచ్చుతునక. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి గ్రామాల సర్వతోముఖాభివృద్ధి చేయాలనే తపన ఉంది. ఆయనే పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రి కావడం రాష్ట్ర ప్రజల అదృష్టం. పల్లెలు అభివృద్ధి చెందాలంటే అక్కడ ప్రజల నుంచి ఎన్నికైన ప్రతినిధి ఎంతో ఉత్తేజంతో పనిచేయాలి, ప్రజలకు సేవలు అందించాలి, గ్రామ ప్రథమ పౌరుడిగా గౌరవంగా ముందుకు వెళ్ళాలి. పంచాయతీలు అతనికి గౌరవాన్ని సూచించే వేడుకల్లో ప్రధానమైనవి స్వాతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే. గ్రామాలకి ప్రథమ పౌరుడు సర్పంచ్ చేతుల మీదుగానే జెండా పండుగ నడుస్తుంది. ఆ వేడుక చేసేటప్పుడు అతను ఏ దశలోనూ ఇబ్బంది పడకూడదు. ఊరంతా ఆ వేడుకలో భాగమై మన మువ్వన్నెల జెండాకు వందనం చేయాలని శ్రీ పవన్ కళ్యాణ్ గారు భావించారు. కొద్ది రోజుల కిందట సర్పంచులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారిని కలిశారు. ఆ సందర్భంలో వచ్చిన ప్రస్తావనే పంచాయతీలో ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు వేడుకల నిర్వహణ. ఈ వేడుకల కోసం తమకు ఇచ్చే మొత్తాలు ఎంత తక్కువ వారు చెప్పారు. తక్షణమే అధికారులతో మాట్లాడి వివరాలు పరిశీలించారు. ముప్పై నాలుగు ఏళ్ల నాడు నిర్ణయించిన మొత్తాలను ఇవ్వడం భావ్యం కాదని భావించి ఇప్పటి అవసరాలకు అనుగుణంగా పదివేలు, పాతిక వేలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. శ్రీ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఈ నిర్ణయం సహేతుకమైనది. పల్లె పల్లెల్లో నేటి తరానికి, రేపటి పౌరులకు స్వాతంత్ర దినోత్సవ ప్రాధాన్యం, విశిష్టత తెలియాలంటే పంద్రాగస్టు పండగకు ముందు నుంచే గ్రామాల్లో, అక్కడ పాఠశాలల్లో ఒక ఉత్సాహం, ఉత్సవ ఏర్పాట్ల హంగామా ఉండాలి. అందుకోసమే విద్యార్థులకు వ్యాసరచన, క్విజ్, డిబేట్ లాంటి పోటీలు, ఆటల పోటీలను పంచాయతీల ఆధ్వర్యంలో చేపట్టమని చెప్పారు. ఇలా చేయడం ద్వారా విద్యార్థుల్లో ఆరోగ్యకరమైన పోటీతత్వం, మన దేశం కోసం పోరాడిన స్వాతంత్ర సమరయోధుల త్యాగాలు తెలుస్తాయి. అలాగే పంచాయతీల ఆధ్వర్యంలో ఈ పోటీలు నడుస్తున్నాయంటే వాళ్ళకి స్థానిక సంస్థలు అంటే ఏంటి, పంచాయతీలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలనే కుతూహలం మొదలవుతుంది. క్రమంగా వాళ్ళకి స్థానిక సంస్థల పాలన, ప్రభుత్వ విధానాల గురించి అవగాహన ఏర్పడుతుంది. ఆగస్టు పదిహేను నాడు గ్రామంలో ఉన్న స్వాతంత్ర సమరయోధులు కావచ్చు, మిలిటరీలో పనిచేసిన వాళ్ళు కావచ్చు, వారిని పంచాయతీ ఆఫీస్కి ఆహ్వానించి సత్కరిస్తారు. వారితో పాటు పారిశుద్ధ్య కార్మికులను గౌరవించుకుంటారు. ఇలా అందరినీ ఒకే వేదికపైకి తీసుకురావడం ద్వారా పంచాయతీ వ్యవస్థను బలోపేతం చేసుకునే అవకాశం ఏర్పడుతుంది. శ్రీ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఒక గొప్ప నిర్ణయంతో అందరూ పల్లెల గురించి, స్థానిక సంస్థల విలువ గురించి మాట్లాడుకునే శుభ సమయం వచ్చింది. భావి భారత పౌరులకు మన కోసం త్యాగాలు చేసిన వారిని ఎంత శ్రద్ధగా స్మరించుకోవాలో తెలుస్తుంది. అంతేకాదు, మన ముంగిట ఉన్న పాలనా వ్యవస్థ అయిన పంచాయతీల గురించి, వాటి పనితీరు గురించి కూడా తెలుస్తుంది. అలాగే ప్రజలందరూ ఈ పంచాయతీల్లో జరిగే జాతీయ పండుగల్లో సందడిగా పాల్గొనడం ద్వారా తమ ఊరు బాగోగుల గురించి మాట్లాడుకునే ఒక వేదిక లభిస్తుంది. ప్రజల గురించి, పల్లెల గురించి ఆలోచించే నాయకుడు ఉంటే బహుముఖంగా ప్రయోజనాలు ఇచ్చేలా మంచి నిర్ణయాలు వెలువడతాయి. అవి వెంటనే అమలవుతాయి. శ్రీ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఒక నిర్ణయం వెనక ఎన్ని ప్రయోజనాలు దాగి ఉన్నాయో అర్థమైంది కదా. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలకు మంచి రోజులు వస్తున్నాయి. ఈ రోజు వచ్చిన జీవో అందుకు మొదటి మెట్టు. గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం ఆవిష్కారమయ్యే సమయం వచ్చింది. జై హింద్.